నమస్తే అందరికీ. ఇదైతే సండే వ్లాగ్ అండి. మేము సండే కల్కి మూవీకి అయితే వచ్చేసాము. మీరు కల్కి మూవీ చూసారా? మేమైతే చూడ్డానికి వెళ్తున్నాము. కల్కి మూవీ ఎలా ఉంటుంది, అసలు సూపర్ హిట్ మూవీ అని టాక్ వచ్చింది కదా, అందుకైతే చూడ్డానికి అయితే వెళ్ళిపోయాం. మేమైతే భ్రమరాంబ థియేటర్కి అయితే వెళ్ళామండి. ఎందుకు ఇక్కడికి వెళ్ళాము అంటే నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు సజెస్ట్ చేశారు, ఇక్కడ సౌండ్ సిస్టమ్ చాలా బాగుంది అనేసి. అందుకనైతే మేము అక్కడికి వెళ్ళిపోయాం. ఇక్కడ భ్రమరాంబ, మల్లికార్జున అని రెండు థియేటర్స్ ఉంటాయి. రెండు కూడా చాలా బాగుంటాయి. మేము ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాం, పిల్లలు పుట్టక ముందు. పిల్లలు పుట్టాకైతే మేము వచ్చింది ఇది ఫస్ట్ టైం అన్నమాట. పిల్లలతో సినిమాకి వెళ్తే మామూలుగా ఉండదన్నమాట, ఆడేసుకుంటారు మనతో. ఇక్కడ కిడ్స్కి ప్లే జోన్ అయితే కొంచెం ఉంది. ఆ థియేటర్ ఆపోజిట్ క్యాంటీన్ దగ్గర కొంచెం ప్లేస్లో అయితే ఇవన్నీ పెట్టారు. మా పిల్లలు అయితే కొంచెం టైం ఉంది అనేసి మేము కొంతసేపు వాళ్ళని గేమ్స్ అది ఆడించాము. It's enjoying very well. ఇక్కడ చక్కగా ఆడుకున్నారు. మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కాబట్టి కొంచెం టైం ఉంది, అందుకని కొంచెం సేపు ఆడుకున్నారు. ఇంకా మేమైతే కొన్ని పిక్స్ తీసుకుని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. థియేటర్లకి అయితే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ థియేటర్కి వచ్చారా? ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే చూసుకుంటున్నారు సీట్ నెంబర్స్ అవి ఎక్కడ వచ్చాయని. మా కిడ్స్ అయితే ఇంకా వెళ్ళి ఆడుకుంటాను అన్నారు. అమ్మో మూవీకి టైం అయిపోతుంది, పదండి పదండి అనేసి మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు ఇక్కడ మనకి బాలకృష్ణ గారి ఫోటో, అలాగే
వెంకటేష్ గారి ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక మూవీకి టైం అయిపోతుంది అనేసి మేము అయితే థియేటర్ లోపలికి వెళ్ళిపోతున్నాం. థియేటర్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, సౌండ్ సిస్టమ్ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలతో థియేటర్కి వస్తే అయ్య బాబోయ్, నెక్స్ట్ టైం నుంచి వెళ్ళకూడదురా బాబు అనిపించేలా చేసేసారు మా వాళ్ళు అయితే. ఒకసారి వాటర్ అంటారు, ఇంకోసారి స్నాక్స్ అంటారు, ఒకసారి వాష్రూమ్ అంటారు. సగం సినిమా చూడనిచ్చారు, ఇంకో సగం సినిమా ఏడిపించారు అనుకోండి. మీ పిల్లలు కూడా అంతేనా? థియేటర్లో నేను చూసినంత వరకు కిడ్స్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరి పేరెంట్స్ పరిస్థితి అయితే ఇలానే ఉంది. ఇక మూవీ నాకు ఎలా అనిపించింది అనేది నేను ఇందులో షేర్ చేస్తాను. ఇదైతే ప్రభాస్ ఉన్న రోల్స్ అయితే మనకు ఈ మూవీలో అయితే కనబడతాయి.
మహాభారతంలో
శ్రీకృష్ణుడిని మాత్రం హైడ్ చేసేసారు, ఆయన్ని అయితే చూపించలేదు. కానీ అర్జునుడు అయితే మనకి విజయ్ దేవరకొండ, అలాగే ప్రభాస్ ఎవరు అనే సీన్ మాత్రం మనకి క్లైమాక్స్ దాకా రివీల్ చేయలేదన్నమాట. అసలు ప్రభాస్ గుడ్ వైపు ఉన్నాడా బ్యాడ్ వైపు ఉన్నాడా అనేది అయితే నాకు లాస్ట్ వరకు అర్థం కాల. ఇక అమితాబ్ బచ్చన్ గారు అయితే అశ్వత్థామ ఇందులో.
నిజంగా అమితాబ్ బచ్చన్ గారు అయితే అసలు సూపర్ ఇరగదీసేశారు యాక్టింగ్. లాస్ట్ క్లైమాక్స్ ప్రభాస్ అలాగే అమితాబ్ బచ్చన్ సీన్ అయితే ఫైటింగ్ అయితే ఇక బ్లాక్ బస్టర్ అనమాట. బూత్ బాంబ్స్ వచ్చేసినాయి. నిజంగా వాళ్ళు యూజ్ చేసిన వెపన్స్ కానివ్వండి, నిజంగా ఆ నాగశ్విన్ ఐడియాస్కి అసలు హ్యాట్స్ ఆఫ్ అనమాట. చాలా బాగుంది మూవీ అయితే. ఇంకా ఇందులో మనకి ప్రభాస్ అయితే కర్ణుడు లాస్ట్లో కానీ రివీల్ చేయరు.
ఫస్ట్ హాఫ్
కన్నా సెకండ్ హాఫ్ అయితే సూపర్ ఉందండి. ఇది ఓన్లీ ఇంట్రడక్షనే కాబట్టి కల్కి 2 అనేది సూపర్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది ఈ రోజుకైతే video. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe.